భారీ వర్షాలతో నష్టపోయిన బాధితులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. BKMU జాతీయ కార్యవర్గ సభ్యులు వెంకట్రాములు. గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న తుఫాన్ భారీ వర్షాల వల్ల ఇబ్బందుల పాలైన ప్రజల్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని భారతీయ ఖేత్ మజ్దూర్ యూనియన్ జాతీయ కార్యవర్గ సభ్యులు తాటిపాముల వెంకట్రాములు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పట్టణాలలో, గ్రామాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమై ఇండ్లలోకి నీరు వచ్చి ఇంటిలోని బియ్యంతో సహా బట్టలు, నిత్యావసర వస్తువులు మొత్తం సామాగ్రి సర్వం తడిసి ముద్దవటం, అనేక వస్తువులు కొట్టుకుపోవటంతో సర్వం కోల్పోయిన ప్రజలు పడుతున్న ఇబ్బందులు బాధ వర్ణనాతీతమన్నారు. ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుని తగిన విధంగా స్పందించి ఉంటే ఈ పరిస్థితి ఏర్పడేది కాదన్నారు. ప్రతి సంవత్సరం భారీ వర్షాల కారణంగా వరదలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్న సమయంలో భవిష్యత్తులో ఇలా జరగకుండా తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిన ప్రభుత్వ అధికారులు ఆ తర్వాత మర్చిపోవటం సర్వసాధారణమైపోయిందన్నారు. ఇప్పటికైనా వరదల నివారణకు శాశ్వత చర్యలు చేపట్టి భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు రాకుండా తగిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. వరద బాధితులకు తక్షణ సహాయంగా యాభై కిలోల బియ్యం, ఇరవై ఐదు వేల రూపాయల నగదు, బట్టలు, బెడ్షీట్స్ తదితర అత్యవసరమైన వస్తువులను యుద్ధ ప్రాతిపదికన ఉచితంగా సరఫరా చేయాలన్నారు. ఇండ్లు పూర్తిగా కోల్పోయిన వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని, పాక్షికంగా దెబ్బతిన్న వారికి లక్ష రూపాయలు ఆర్థిక సహాయం అందించాలన్నారు. కలుషితమైన మురికి నీటితో అంటువ్యాధులు, విషజ్వరాలు ప్రబలే ప్రమాదమున్నందున మెడికల్ క్యాంపులు పెట్టి వైద్య సదుపాయం అందించాలని వెంకట్రాములు ఆ ప్రకటనలో డిమాండ్ చేశారు.